అజారుద్దీన్కి ఇచ్చి మాకు అన్యాయం చేయగలని అంటాను.
అంతేనా?
అరే అజారుద్దీన్ ఆయన పెద్ద ప్లేయర్, ఆయనకి ఇది ఎందుకు? ఆయన పెద్ద ప్లేయర్, ఉన్న పేరు చాలదా? మళ్ళీ ఎమ్మెల్యేకి ఎందుకు దిగజారినట్టు?
అదే అదే
ఆయన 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 ఎంపీ చేయాలి అంతలో అయితే రాజ్యసభ పంపుర్రి.
ఆయన కొడుకుకు ఎవరికో అన్నట్టు వినబడ్డది ఎవరు మరి
ఏదైనా ఆయన చేయకురా, ఆయన వద్దా.
వద్దంటారు. రైట్
మదాల్ని అంజన్ కుమార్ యాదవ్ ఒకటి ఈ లేక కాంగ్రెస్ పార్టీ ఎందుకు? కాంగ్రెస్ పార్టీ శ్రీశైలం కొడుకు ఇస్తే మంచిది.
రైట్ అన్న. ఇంకొక టాపిక్ అన్న, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న ఫేస్బుక్ చూసినాం, ఏముందో చదివి వినిపిస్తా. ప్రభుత్వ బడులో చదివే విద్యార్థులకు కోమటిరెడ్డి రాజన్న భారీ ప్రోత్సాహం, ఇరవై ఒక్క లక్షల నగదు బహుమతులతో సన్మానం. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి, ప్రభుత్వ బడులను బ్రతికించుకోవడానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వినూత్న కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయలేని విధంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు చేయూత. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి పరీక్షలలో మొదటి స్థానం, ద్వితీయ స్థానం, తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు సన్మానము, నగదు బహుమతి, ప్రతిభా పురస్కారాల ప్రదానం. మొదటి స్థానం సాధించిన వారికి పదిహేను వేల రూపాయలు, ద్వితీయ స్థానం సాధించిన వారికి పదివేల రూపాయలు, తృతీయ స్థానం సాధించిన వారికి ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు బహుమతి. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా అరవై రెండు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన నూట ఎనభై తొమ్మిది విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులను సన్మానించి ప్రతిభా పురస్కారంతో పాటు నగదు బహుమతిని అందజేసిన కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి గారు, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి.
K S F foundation, Komatireddy Susheelamma foundation నుంచి ప్రతి గ్రౌండ్ గవర్నమెంట్ స్కూల్లో మునుగోడు కాన్స్టిట్యున్సీలో టెన్త్ క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళ డేటా తీసుకొని మనం ఎంకరేజ్ చేసేందుకు వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం మనం హెల్ప్ చేయడమా, ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమా, ఏం చేయాలి చేద్దాం. డేటా ఒక వారం రోజుల్లో తయారు చేసేయాలి.
నిలబడి కొలబడి నిలిచిన ఉద్యమ తొలికేక, జనముకు మనమని నిలిచిన అలు పెరుగని నేత, రగిలే రణ భూమి మీద రణమై నిలిచావో, రణం చేసి జనం వైపు చెంగు నడిపినావో, రాష్ట్ర సాధన పోరుల పెరుగని ప్రస్థానం, రాష్ట్ర సాధన పోరుల పెరుగని ప్రస్థానం.
ఏం మాట్లాడతారు దీని మీద? మీరు మొన్న ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారి గురించి ఒకటి రెండు సార్లు మాట్లాడారు, అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఇప్పుడు
రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటారా, ఛాలెంజ్గా తీసుకుంటారా? వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు ఇడిచిపెడతాను నేను. రాజకీయ పార్టీ నాయకులు అందరికీ
ఏదో పంచ రాజగోపాల్ రెడ్డి అని ఉన్నతట్టు ఉండి ఒక పంచాయతీ పెట్టినట.
పెడతాడు ఆయన, పెడతాడా? పెడతాడు, కానీ మనసుతో పెడతాడు. ఈ పంచాయతీ అయితే మనసుతో పెట్టిన పంచాయతీ. ఇప్పుడు ఈ పంచాయతీ పిల్లల ఎడల మాత్రం హృదయంతో పెట్టిన పంచాయతీ. పంచాయతీలలో అనేక రకాలు, ఆహా అనేక రకాల పంచాయతీలు ఉంటాయి, కానీ ఇది హృదయంతో కూడుకున్న పంచాయతీ.
పాజిటివ్ పంచాయతీ ఇది. ఎట్లా?
ఎట్లా అంటే ద్రవించే ముచ్చట. పేదోడు ఉంటాడు, పేదోడు ఉంటాడు, బక్కోడు ఉంటాడు. గవర్నమెంట్ పాఠశాలలో ఎవరు ఉంటాడు ఇప్పుడు? పేదోళ్ళే కదా చదువుకునేది, మామూలు వాళ్ళే కదా. వాళ్ళ దాంట్లో ప్రతిభను వెలుగు తీసేటువంటి ఒక ఆలోచన విధానం, ఒక కొత్త ఒరవడి ఇది, ఒక కొత్త ఒరవడి.
కానీ ఏ ఎమ్మెల్యే చేయండి ఈయనకెందుకు బాధ అంటున్నా. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కదా,
నేనేమంటానంటే ఎప్పటికీ చేయకపోవడం కరెక్ట్ కాదు కదా. ఏ ఎమ్మెల్యే కూడా చేస్తలేడని ఎప్పటికీ చేయకపోవడం కరెక్ట్ కాదు కదా.
అది ఆనవాయితీ.
ఎమ్మెల్యే కాగానే ఎమ్మెల్యే కాగానే మనం ఖర్చు పెడితే మనం ఖర్చు పెట్టింది జమ చేసుకున్నాడు ఎట్లా అనే ఆలో ఈ ముచ్చట కంటే ఈ ముచ్చట కొత్త ఒరవడి కదా.
ఇదే పని, ఇదే ముచ్చట.
ఈ కొత్త ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలందరికీ కూడా ఇది ఒక సూచన చేసినట్టు. నేను మొట్టమొదలు ఏమంటానంటే అన్నిటికంటే మొట్టమొదలు వంద సీట్లు తెస్తాననుకున్న మా వంద సీట్లు వస్తాయి అనుకునేటువంటి కేటీఆర్ గారు, వాళ్ళ తండ్రి గారు కూడా అస్వస్థతకు గురై ఉన్నాడు. ఈ సందర్భంగా వాళ్ళ ఆరోగ్యం మంచిగా కావాలని భగవంతుని ఆయన నమ్ముతాడో నమ్మడో నాకు తెలియదు, కానీ ఆఖరికి ఆ పేద పిల్లలనైనా నమ్మి వాళ్ళకు కొత్త శ్రీకారమైన చుట్టాలి.
అవును.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన యావత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ ఆయన ఏదైతే నియోజకవర్గాల గెలిచి కొడంగల్లా
కొడంగల్. మరి కామారెడ్డి ఓడిపోయింది కదా, కామారెడ్డి ఓడిపోయింది పోను కానీ
పోనీ ఓడి ఓడిపోయింది ఇవ్వకపోయినా మా ఏ మా బీజేపీ ఆయన గెలిచిండు, ఆయన ఇస్తాడు.
అంతే కామారెడ్డి గంగలోనే
మా బీజేపీ ఆయన గెలిచిండు కదా, ఆయన ఇటువంటి మొగ మొనగాడు, ఇటువంటి ఇంట్లో మొనగాడు.
ఆయన మంచి పనులే చేస్తాడు. అవునవును, అదే అదే.
మా బీజేపీలో గెలిచినటువంటి వ్యక్తి మొనగాడు, ఆయన ఎట్లయినా చేస్తాడు. కానీ ఈయన కొడంగల్లా మొదలు పెట్టాలి.
పెట్టి ఇప్పుడు ఈయన గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రిగా అందరు ఎమ్మెల్యేలకు కూడా ఆదేశిస్తే తప్పేంది?
అంటే ఈ నెల జీతాలు
వీళ్ళు ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం వల్ల పిల్లలలో చదువాలి, రేపు వీళ్ళు భవిష్యత్తులో కలెక్టర్ అవుతారు, ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు.
అంటే రాజకీయ నాయకులైనా కూడా మంచి వాళ్ళు అవుతారా?
మరి చదువుకున్న వాళ్ళకి ఇంత ప్రోత్సాహం ఇస్తే
రాజకీయ నాయకులుగా రేపు వచ్చేటోళ్ళు కూడా ఒక మంచి ప్రొఫెషన్తో వస్తారు.
కాదు. ఇక్కడ ఒక అద్భుతమైనది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళకి ఇవ్వలే, మళ్ళా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎవరు చదువుతారు?
గవర్నమెంట్ ఇప్పుడు రాజగోపాల్ అన్న ఇదో చిచ్చు లేపిండే, ఇదొక చిచ్చు లేపిండు. ఈ చిచ్చు మంచిదే,
చదువుకునే విద్యార్థులకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీ తల్లిదండ్రులు ఎంత చేస్తుందో మేము అంత చేస్తాం. మంచిగా చదువుకునే పిల్లలకు, ఎందుకంటే మా ఫాదర్ మదర్కి ఇద్దరికి ఇష్టం. ఎవరైనా సరే ఏమనేటోళ్ళు అంటే నువ్వు చదువుకున్నావా, నువ్వు చదువుకొని మాట్లాడనేటోడు, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటోడు వచ్చినప్పుడు మా ఫాదరు ఏ మాట మాట్లాడినా సరే చదువుకున్న వాళ్ళు అంటే అంత ఇష్టం ఉండే. ఎంకరేజ్ చేసేందుకు మా ఫౌండేషన్ తరఫున ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదిహేను వేలు, సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదివేలు, థర్డ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు ఏడు వేల ఐదు వందలు. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చదువుకునే విద్యార్థులకు వాళ్ళ చదువు కోసం, వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాల కోసం వాళ్ళకు అన్ని రకాలుగా అండదండలుగా ఈ ఫౌండేషన్ ఉంటుందని చెప్పి ఒక శాసనసభ్యునిగా కాకుండా నేనొక్కనే కాదు, నాకైతే బాధ్యతలు అయిపోయి నా కొడుకు పెళ్లి చేసిన ఆయనంత ఆయన ఉన్న మంచిగున్నాడు. ఇప్పుడు నా బాధ్యత మునుగోడు నియోజకవర్గంలో ప్రతి పిల్లవాడు మంచిగా ఉండాలి, ప్రతి హాస్టల్ బాగుండాలి, ప్రతి స్కూల్ బాగుండాలి. అప్పుడు నాకు నిజంగా నిద్రపడుతుంది, సంతోషంగా ఉంటుంది నాకు.
ఈ చిచ్చు లేపుడు మాత్రం మంచిదే. ఎవ్వల వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు ఇప్పుడుగా అన్ని పార్టీలు, బీజేపీ పార్టీ, నేనున్న బీజేపీ పార్టీ, బీజేపీలో నేను ఉన్నా కాబట్టి నేను ముందుగా చెప్తాను.
అంటే ఏ పార్టీకి చెప్తున్నాను? ఏ పార్టీ? బీజేపీ వాళ్ళకు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు.
ఇప్పుడు పైడి రాకేష్ రెడ్డి అని ఆరుమూరులో ఉన్నాడు, ఆయన కూడా చాలా మంచోడు.
ఏ మంచోడు, కుప్పోడు. అరే ఈ ఎనిమిది మందికి ఎనిమిది మంది మొండోళ్ళే, వీళ్ళు మొదలు పెట్టాల్సిందే ఇక.
అంతేనా? వీళ్ళు వేస్తే అప్పుడన్నా కాంగ్రెస్ వాళ్ళు అందరూ
కాంగ్రెస్ వాళ్ళకు నువ్వు నేను చెప్తాను, మొట్టమొదలు ఈ రేవంత్ రెడ్డి గారు చేయాలి. రేవంత్ రెడ్డి గారు చేసి పోటాపోటీ రే అంటే ఇప్పుడు రాజగోపాల్ అన్న తోటి వీళ్ళు పోటీ పెట్టుకున్నట్టు అయిద్దో మళ్ళీ చిక్కులు.
పోటా పోటీ పెట్టుకుని ఆయన కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాడు కదా.
నేనేమంటానంటే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఆయన ఫస్ట్ ఆయన కాన్స్టిట్యున్సీలో చేయాలి.
కొడంగల్లో
కూడా ఎవ్వరు పోయి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చేయాలి. దాని తర్వాత మంత్రులు ఉన్నారు కదా, క్యాబినెట్ మంత్రులు మొన్న క్యాబినెట్ మంత్రులు అందరు.
ఎవరెవరు?
ఇప్పుడు మన రెవెన్యూ మంత్రి ఉండే పొంగులేటి గారు, ఖమ్మం జిల్లాలో ఇంకో మంత్రి ఉండే తుమ్మల నాగేశ్వరరావు గారు, బట్టి బట్టి గారు ఉప ముఖ్యమంత్రి కాదే.
పొంగులేటి, ముగ్గురు ఉన్నారు, బట్టి కూడా ఉన్నాడు. వీళ్ళు ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తీసుకుంటారని ఒక ఆరోపణ ఉంది.
ఏవి వింటానం కానీ దాన్ని తెలియదు భగవంతుడు.
సరే అది అవునా కాదో తెలియదు కానీ కానీ ఆ ట్వంటీ ల్యాక్స్ ఏదో ఇస్తే
ట్వంటీ ల్యాక్స్ కాదా, ఆఖరికి ఆయన ఇచ్చిన దానికంటే మూడంతలు ఇచ్చిన తప్పులేదు కానీ
మళ్ళీ మంత్రులు అన్న ఎమ్మెల్యే ఉండి అంత ఇస్తే మంత్రులు ఉన్నప్పుడు
మూడంత మూడంతలు ఇచ్చిన మన తప్పులేదు కానీ ఆయన ఇచ్చినట్టని వీళ్ళు ఆఖరికి ఇచ్చినట్టని
శ్రీకారం చుట్టాలంటారు. అంటే ఇంకా పేదవాళ్ళు ఇంకా నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలనుకుంటారు.
అనుకుంటారు. చాలా ప్రోత్సాహం వస్తుంది పేదోళ్ళకు కూడా. శభాష్ అంటే అది వేరే తిరిగి ఉంటుంది.
నిజంగా పిల్లలకి అది ఆ వయసులో పదిహేను ఏళ్ళ వయసులో అది మంచిగా అనిపిస్తుందా?
అరే చాలా ప్రోత్సాహం ఉంటుంది ఆ వయసులో. అరే నేను గొల్లోళ్ళ పుట్టినా, నేను ఇస్త్రీ బట్టలు తిరుగుతాను, అదే మన గొల్ల అన్నారు, సుత్తానా సుత్తలేరా నాకు.
అవును.
అట్టనే వాళ్ళు పాపం ఈ ప్రైజ్ తీసుకుపోతారు కదా, ఇంటికి పైసలు తీసుకుపోతారు కదా, పైసలు తీసుకుపోతారు కదా, వాళ్ళు తాగుతారే.
నేను తాగరు, తినరు, మంచిగా ఏదన్నా పుస్తకాలు కొనుక్కుంటారు.
వాళ్ళు తాగుతారా? పుస్తకాలు కొనుక్కుంటారు. ఇంట్లో పేదోళ్ళు అయితే అమ్మ పైసలు వచ్చినాయా నాకు
పేదోళ్ళు అయితే అసలు వాళ్ళ అమ్మకు నాకు ఎమ్మెల్యే ఇచ్చిండని ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మురిసిపోతారు.
ఇట్లా మొక్కుతారు.
నా బిడ్డ చదివిస్తే నా బిడ్డ పదిహేను వేలు తీసుకొచ్చింది, నా బిడ్డ పదివేలు తెచ్చింది, నా బిడ్డ ఏడు వేల ఐదు వందలు తెచ్చిర్రు. తర్వాత శాల్వా, సన్మానము, అవార్డు.
నేను ఈటల రాజేందర్ దగ్గర చూస్తా కదనా, నేను ఈటల రాజేందర్ దగ్గర చూస్తా స్వయంగా. ఫీజు కడతాడు ఆయనే, ఈ ఆపరేషన్ చేస్తాడు, ఇవన్నీ చేయిస్తాడే వాళ్ళు ఇట్లా పడి పడి మొక్కుతాంటారు. పడి పడి దండం, అరే దండం వద్ద అన్నం తినిపోని ఆయన అంటాడు. దండం వద్ద అన్నం తినిపోంది, అన్నం తినిపోంది అంటాడు. గట్ల వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఇది కొత్త ఈ బదనామం పోతుందా
కానీ ఇప్పుడు నేను నాకు ఒక బాధ ఉందన్న. అసలు మాది రెండు వేల నాలుగులో నేను మా మైలారం విలేజ్లో జెడ్పిహెచ్ స్కూల్లోనే టెన్త్ పాస్, క్లాస్ సెకండ్, నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు.
అమ్మా
అసలు నాకు రాజగోపాల్ రెడ్డి అన్న మా ఎమ్మెల్యే అయ్యి ఉంటే అట్లాంటి వాళ్ళు కానీ అట్లా నాకు పదివేలు వచ్చేది సెకండ్ ప్రైజ్ కింద.
<laughs>
సెకండ్ ప్రైజ్ కింద పదివేలు వచ్చేది. ఎమ్మెల్యే వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చిండు, ఎమ్మెల్యే శాల్వా కప్పిండు, ఎమ్మెల్యే ముట్టుకున్నాడు, ఎమ్మెల్యే ఒక గిఫ్ట్ లెక్క అది ఒక మూమెంట్, ఒక ఒక ఏమంటారు అవార్డు, అవార్డు ఇచ్చిర్రు, ఒక సర్టిఫికేట్ ఇచ్చిర్రు అంటే ఇక అది మనకు ఇంకా చదవాలి అనే మన చుట్టాలలో, మన బంధువులలో, స్నేహితులలో ఎంత గొప్పగా చెప్పుకుంటారన్నా.
ముట్టుకున్నాడు. అరే ఉత్సాహ ఉత్సాహాన్ని ఇచ్చేది అది. ఈ శబాష్ అని ఎందుకు, శబాష్ అని ఎందుకంటారా?
ఎందుకంటారు అంటారు అది.
శబాష్ అంటే శబాష్ అనే ఒక వర్డ్ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది కదా, సప్పట్లు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి కదా, ఈల ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది.
కానీ
పేదోని జేబుల పదిహేను వేల రూపాయలు పడతాయి.
అబ్బా పదిహేను ఏళ్ళ వయసులో పదిహేను వేల రూపాయలు.
ఆ పదిహేను వేల రూపాయలు అందులో ఉచితంగా మార్కులు తెచ్చుకున్న కింద పడితే ఎంత సంతోషంగా ఉంటాడు ఆ విద్యార్థి.
అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందంటారన్న మరి? నిజానికి ఏ గ్రామానికి ఆ గ్రామంలో అంతేనా?
అంటే నిజాయితీకున్నోనికి ఆలోచన వస్తుంది, నిజాయితీకున్నోనికి వస్తుంది.
యాక్చువల్గా అయితే ఏ గ్రామానికి ఆ గ్రామం వాళ్ళు సన్మానించాలి.
ఈ రోజులు ఎటువంటివి అంటే,
మీకు అర్థమైందన్న నేను చెప్పింది తప్ప? ఏ గ్రామానికి గ్రామానికి సంబంధించిన సర్పంచ, పెద్ద మనుషుల, ఊరోళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం పదో తరగతిలో ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో వాళ్ళని సన్మానించి వాళ్ళకి ఇంత ఆర్థిక సాయం ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి గ్రామానికి ఉందా లేదా?
కానీ ఇప్పుడు ఎటువంటి రోజులు వచ్చినాయంటే రాజకీయాలల్లో
నేను చెప్పిన ఆలోచన అయితే ఎట్లుంది
విన్నా విన్నా విన్న దానికి చెప్తాను, విన్న దానికి చెప్తాను.
ఇప్పుడు?
ఎటువంటి రోజులు వచ్చినాయంటే ఒక గుడ్డోడు బుచ్చం ఆడుకుంటాడు, ఆడ పెట్టిండు బాగా సప్పుడయ్యేటట్టు మీది నుంచి ఒక పైస వేసి సప్పుడు కాకుండా పది పైసలు తీసుకునేటువంటి రోజులు.
ఏంది మళ్ళీ చెప్పండి.
ఒక గుడ్డోడు ఆడుకు గుడ్డోళ్ళ మొత్తం లైను, గుడ్డోళ్ళ లైన్లో ఒకటి దానం ఇచ్చిన, అయ్యా గుడ్డోనయ్యా అయ్యా గుడ్డోనయ్యా అని అడుకుంటాడు కదా, అడుగు ఈడ కింద పల్లెం పెడతాడు, అయ్యా గుడ్డోనయ్యా అని ఇట్లా మొక్కుతా అంటాడు. మొక్కుతా అంటే సప్పుడు దయ్యేటట్టు మీది నుంచి రాయో లేకపోతే ఏదో సప్పుడు బాగా సప్పుడు అయ్యి వేసినట్టు వేసి మెల్లగా అందులో నుంచి పైసలు తీసుకున్న రోజులు
వేసినట్టు వేసినట్టు అట్లాంటి రోజులలో ఇది కలియుగం.
రో కలియుగం.
కలియుగం అంటే చెడ్డ యుగమే. చెడ్డోళ్ళ స్వర విహారం, దుర్మార్గుల స్వర విహారం,
భయ భయంకరంగా స్థైర్య విహారం చేసే రాజకీయాలు, స్థైర్య విహారం చేస్తుంది.
దుర్మార్గుల కాలం నడుస్తుంది. చలవుడిగా కుక్కలు.
అటువంటి కాలంలో ఇటువంటి నాంది పలుకుడైతే రాజగోపాల్ రెడ్డి గారికి
ఒక్క స్కూల్ కాదు, రెండు కాదు, అరవై రెండు స్కూళ్ళు అట.
నేనేమంటానంటే రాజగోపాల్ రెడ్డి గారికి నేను సెల్యూట్ చేస్తాను, ఇట్లా సెల్యూట్ సెల్యూట్ చేస్తాను.
అంతేనా?
ఇది అందరు ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కడు పాప ప్రక్షాళన చేసుకున్నట్టు అవుతుంది, వాళ్ళను ప్రజలను ప్రోత్సహించినట్టు అవుతుంది. ఇది ఒక నాంది అవుతుంది, ఇది ఒక బాట అవుతుంది. ఈ బాట అందరూ అనుసరించాల్సిందే. మనకు పడనోడా లేకపోతే మనకు కుదరనోడా, మనకు కుదరనోడు సైంటిస్ట్ అయ్యి వర్షం కురిపించే బాపతి ఇది సైంటిస్ట్ అయింది అనుకో, వానికి మనకు పంచాయతీ ఉన్నది అనుకో, వాడు వర్షం కురిపిస్తే మంచిది కదా,
మంచిదే.
పిడుగులు పడైతే మంచిది కాదు, మందిని చంపితే మంచిది కాదు, మంది ఆస్తులు గుంజుకుంటే మంచిది కాదు, అన్నమో రామచంద్రాన్ని వాళ్ళు ఏడు ఏడిపించడం మంచిది కాదు, పుస్తలు తెంపుకోవడం మంచిది కాదు.
ఓకే. అవును.
కానీ పుస్తలు కట్టడం మంచిదే కదా.
అదే అదే. మరి మీరు తుమ్మలకు, బట్టికి, జూపల్లికి, పొంగులేటికి, రేవంత్ రెడ్డికి, కొండా సురేఖకు, సీతక్కకు, మన పొన్నం ప్రభా
వీళ్ళు ముందడ పడాలి. ఏ సురేఖ సురేఖక్కలు జాలోళ్ళే వాళ్ళు, ఏ వాళ్ళు మొండోళ్ళు, వాళ్ళు అనుకుంటే చేసి పారేస్తారు, తెల్లార వరకు చేస్తారు.
చేస్తారా?
మురళనకి ఈ వార్త తెలిసిన తెల్లార తెల్లార వరకే చేస్తాడు అదే.
దృష్టికి తీసుకెళ్ళాలి.
ఇక సీతక్క కూడా నేను ఒక సూచన చెప్తాను. సీతక్క నా మాట వింటుందో వీడేమైండని అనుకుంటుందో, కానీ వాళ్ళు ఎస్టీ సామాజిక వర్గం కదా, ఈ వాళ్ళందరినీ ప్రోత్సహించాల్సిందే.
అసలు
ఆమె అడిగి జోలె బట్టి అడగాలి. ఆమె ఆమె దగ్గర పైసలనే అని నేను అనుకుంటాను, కానీ జోలె బట్టి అడిగి సప్లై చేసినా తప్పులేదు. ఎందుకంటే కోయలందరినీ ఒక ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో నింపాలి. అటువంటి జాతి లేదు కదా.
అసలు మీరు అన్నట్టు ప్రభుత్వ బడులలో చదువుకునేటోళ్ళను ఒక కంట కనిపెట్టి వాళ్ళ యోగక్షేమాలు మంచి చెడు అన్నీ ఎమ్మెల్యేలే కొంత ఒక కన్నేసి చూసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది.
అరే ప్రభు అసలు మైపాల్ నేనేమంటానంటే ప్రభుత్వ బడులల్లా చదువు చెప్పే టీచర్స్ అంట ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ప్రైవేట్ బళ్ళల్లో లేరా?
అవును, టెట్ ఎగ్జామ్ రాస్తారు, డిఎస్సి ఎగ్జామ్ రాస్తారు, ఫెయిల్ అయినా మళ్ళా రాస్తారు, ఫెయిల్ అయినా మళ్ళీ రాస్తారు.
అన్నీ వీళ్ళ పర్యవేక్షణ ఉండాలి, వీళ్ళకి ఇట్లాంటి ప్రోత్సాహాలు ఉండాలి, ఈ ఆదర్శంగా తీర్చిదిద్దాలి.
ప్రతినిత్యం. మొన్న ఒక స్కూల్లో పోయి సన్మానం చేస్తా అంటే, హే నాకెందుకు సన్మానం, ఇక్కడ టేబుల్ లేవు, కుర్చీలు లేవు, లైట్లు లేవు, ఇవన్నీ అయినాక నేనే మీకు సన్మానం చేస్తానని టీచర్లకు చెప్తుండు. అంటే ప్రభుత్వ స్కూళ్ళ మీద ఫోకస్ బాగా.
మంచిదే.
ఇది ఒక ఆదర్శంగా తీసుకొని అందరు చేయాల్సిందే.
ప్రతి ఎమ్మెల్యే విజిట్ చేయాలన్న అక్కడ ప్రభుత్వ స్కూళ్ళు విజిట్ చేసి అక్కడ ఏం లేకపోతే అంతా ప్రభుత్వ ఫండ్ నుంచి చేయండి.
అందరూ అన్నీ అంతా వాళ్ళు చేయాలి. ఏ ఇప్పుడు మంచో చెడ్డో మీరు ఎమ్మెల్యేలు అయినలు కదనే, ఇక మళ్ళీ
చేసి రుణం తీసుకోరు మీరు. మళ్ళీ వీళ్ళంతా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే.
నేనేమంటానంటే పేదోళ్ళు కానీ ధనవంతులు కానీ, పేదో పేదోళ్ళు కానీ ధన ధనవంతులకు కానీ నా విజ్ఞప్తి ఏంటంటే, నా విజ్ఞప్తి కాదు పబ్లిక్ విజ్ఞప్తి కూడా, ఇక మరు జన్మ ఉన్నదో లేదో,
అవును, ఇలా చెప్పు ఎమ్మెల్యేలకు.
మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలు అప్పుడేమో అవుతాయో.
<laughs> అవును,
అందుకనే ఈ జన్మల్నే ఈ పదే ఉన్నప్పుడే ఒక ఆదర్శవంతమైన బాట నిర్మాణం చేసి పొండి దయచేసి అందరూ.
అది
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ పాలకపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ తరత తరతమ భేదాలు మర్చిపోయి ఈ విషయంలో అందరూ ఏకతాటి మీదకి వెళ్ళి నడిచి
ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ. మరి ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకుంటే అయిపోతుంది కదా దీని మీద.
తప్పేం లేదు. అది ఆల్ పార్టీ మీటింగు ముఖ్యమంత్రి ఏర్పాటు చేస్తే ఇంకా మంచిది.
మీరు చెప్పండి మరి.
ముఖ్యమంత్రి గారు మీరు ఏర్పాటు చేయండి దయచేసి, మీరు ఏర్పాటు చేయండి.
దాన్ని కేసీఆర్ గారిని కూడా పిలవాలి, అసలు కేసీఆర్ కూడా రావాలి.
నీకే నువ్వు నువ్వు కేసీఆర్ చేత కాకపోతే నువ్వు ఆయన దగ్గర పోయి పెట్టు మీటింగు, ఆయన అందరి భోజనాలు పెడతాడు.
<laughs> అవును,
ఆయన ఫామ్ హౌస్లో భోజనాలు పెట్టే జిమ్మదారు ఆయనది, మీటింగ్ పెట్టే జిమ్మదారు నీది, అందరిని పిలిచే జిమ్మదారు నీది. అందరిని ఎమ్మెల్యేని ఆయన దగ్గర పెట్టు.
పెట్టుర్రి, పెట్టి ప్రభుత్వ స్కూళ్ళని మొత్తం దత్తత తీసుకోండి.
మొత్తం ప్రక్షాళన చేస్తాం ఈ కాంచెల్లి ఈ విద్యా సంవత్సరాన్ని ఒక ఈ విధంగా తీర్చిదిద్దామని ఆదర్శ
అసలు ఇక ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివినోడే ప్రభుత్వ జాబుకు ఎలిజిబుల్.
అట్లా అట్లా నిర్మాణం చేయండి.
రేపు ఎమ్మెల్యేకి పోటీ చేయాలన్నా, ఎంపీకి పోటీ చేయాలన్నా, ఎంఆర్ఓ జాబ్ రావాలన్నా, టీచర్ జాబ్ కావాలన్నా ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటోడికే ఇవి ఎలిజిబుల్.
వానికే వానికే ఇంటర్వ్యూ కాళ్ళు వెళ్ళి.
ప్రైవేట్లో చదివేటోడి ప్రైవేట్ జాబులకే పంపను, అంతేనా
ఇప్పుడు అన్ని ప్రైవేట్ జాబులేక అయి కాలబడాయి, వాళ్ళకి అడుకోని వీళ్ళకి ఇటు.
సార్? కాదన్ను, ఎన్నున్న ఎస్ఐ జాబ్ అయితే ఉంటుందా?
నేనేమంటానంటే
ఎస్ఐ జాబు టీచర్ జాబులు అయితే ఉంటాయి కదా.
మైపాల్, నేనేమంటానంటే ప్రైవేట్ చదివిన వాళ్ళకు ప్రైవేట్ నౌకర్లకు పోయేటట్టు చట్టం చేయండి, గవర్నమెంట్ చదివే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగాలు చట్టం చేయండి.
గవర్నమెంట్లో చదివేటోడికి మరి బేఫికర్గా ఇదేంది
బేఫికర్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అది కేంద్రం అనుకుండాలి, కేంద్రం కూడా అట్లే ఉండాలి.
చేయాలి. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటోడికే రేపు ఏదన్నా లోన్లు, ఇప్పుడు ఇంకేదన్నా యువ వికాస్ కిందనో రాజీవ్ యువ వికాస్ కిందనో ఇస్తారు కదా.
ఇప్పుడు ఒక్క ఇవన్నీ చేయాలి. ఎందుకంటే
ఎందుకంటే చదివేటోడు ఎవడన్నా ప్రభుత్వంలో పేదోడు, ఫీజు కట్టలేనోడు.
పేదోడు పేదోడు గరీబాడు గరీబాడు
కానీ రాజగోపాల్ అన్న పెద్ద చిచ్చే పెట్టిండు.
ఏ పెద్ద చిచ్చు లేపిండు పో. అదే ఆయన ఏం చే ఆయన ఏం చేసినా గాయ చేస్తాడు, గాయ గాయ చేస్తాడు,
ఆ ఉప ఎన్నిక అప్పుడు ఎట్లా చేసిండు అసలు చరిత్రలో, భారతదేశ చరిత్రలో నా నియోజకవర్గం అభివృద్ధి కాలేదు, నాకు డబ్బులు ఇస్తలేవని చెప్పి రాజీనామా చేసినోడు ఎవడన్నా ఉన్నాడు ఈ భూమి మీద ఈ భారతదేశ చరిత్రలో?
గాయ గాయ చేస్తాడు. ఆయన ఇవ్వలేడు ఇవ్వలేడు. ఆయన మొండోడు, ఆయన మొండితనం అక్కరకత్తది. వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఆయన మీద అసూయపడద్దు, అసూయపడతారు పడద్దు.
ఓ మళ్ళీ ఇదో ప్రాబ్లం.
ఆయన ఆదర్శం అంటే అసూయపడతారు ఈ మొండ కొడుకులు.
అమ్మా ఇదేంది లేనిదోటి పెట్టిండు మాకు.
లేనిదోడు చిక్కు పెట్టిన అంటారు. కానీ ఇవద్దు, ఇది ముఖ్యమంత్రి ముందడబడి చేయాలి. దీన్ని ముఖ్యమంత్రి ముందడబడి చేస్తే సరే.
ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరి డిప్యూటీ సీఎం.
ఆయన కూడా ఆయన మాట వింటారో వినరో, ఆయన మాట వింటారో వినరు. ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన వాడు ఆయన కానిచ్చిర్రా, ఆయన కానిచ్చిర్రా?
అవునన్నా.
కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఏడ్చినోడు ఆయనే,
ఫస్ట్ ఉన్న నుంచి ఆయన అయినా లాస్ట్ వచ్చినాడు.
ఆయనే ఏమన్నాడు వెనక వచ్చినోడు ఈయన. అందుకనే ఇది ఛాలెంజ్గా తీసుకొని ఒక ఆదర్శవంతమైనటువంటిది ఈ తెలంగాణలో, అంటే డెబ్బై ఏడు ఏళ్ళ స్వాతంత్రంలో యావత్ భారతావనిలో తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం, అందులో గరీబ్ గారు ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు
అది చేయాలి ఒకటి. ఆయన రాజగోపాల్ రెడ్డి గారు ఇంకోటి ఏంటంటే బెల్ట్ షాపులు, గంజాయి, డ్రగ్స్ అంతా నియోజకవర్గంలో నుంచి దాదాపు తీసేసినట్టు. ఇది కూడా ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలలో బెల్ట్ షాపులు ఎందుకు బంద్ చేయొద్దు, డ్రగ్స్, గంజాయి ఎమ్మెల్యేలు ఇనిషియేటివ్గా తీసుకోవాలన్నా.
చేస్తే మంచిది కదా, చేస్తే మంచిది కదా. ఇప్పుడు చిన్న విషయము, ఎందుకంటే ఎమ్మెల్యే పోలీసోడినే, ఎమ్మెల్యే కాలక కింద తోడు పోలీసోడు కదా, పోలీసోడు పట్టుకోరా అంటే అన్నీ పట్టుకుంటారు కదా.
అవును
అరే మీరు ఈ కాంచెల్లి ఈ విషయంలో ఒక న్యాయంగా బతుకులని వాళ్ళకు కూడా చెప్తే ఇంకా దేనినన్నా మీ ఖర్చుల మందం చేసుకోండి, కానీ ఈ రెండు విషయాలు మంచిగా ఈ గంజాయి ఈ మంచి కాదు కదా, మళ్ళా ఆ తరంకు త దెబ్బ తాకుతాను కదా
అవును. నేను ఈ రెండు విషయాలు అయితే ఈ విద్య విషయంలో కానీ ఇటు యువత డ్రగ్స్, గంజాయి, బెల్ట్ షాపులు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రెండు చిచ్చులు పెట్టిండు స్కూల్లో, అది ఒకటి గంజాయి, డ్రగ్స్, బెల్ట్ షాపులు.
గంజాయిలు.
ఇప్పుడు
ఇది మంచిది. అజారుద్దీన్కి ఇచ్చి మాకు అన్యాయం చేయగలని అంటాను.
అంతేనా?
అరే అజారుద్దీన్ ఆయన పెద్ద ప్లేయర్, ఆయనకి ఇది ఎందుకు? ఆయన పెద్ద ప్లేయర్, ఉన్న పేరు చాలదా? మళ్ళీ ఈ ఎమ్మెల్యేకి ఎందుకు దిగజారినట్టు?
అదే అదే.
ఆయన ఆయన ఆయనను ఎంపీ చేయాలి అంతలో అయితే రాజ్యసభ పంపుర్రి.
ఆయన కొడుకుకు ఎవరికో అన్నట్టు వినబడ్డది ఎవరు మరి
ఏదైనా ఆయన చేయకురా, ఆయన వద్దా.
వద్దంటారు. రైట్
మాదాల్ని అంజన్ కుమార్ యాదవ్ ఒకటి ఈ లేక కాంగ్రెస్ పార్టీ ఎందుకు? కాంగ్రెస్ పార్టీ శ్రీశైలం కొడుకు ఇస్తే మంచిది.
రైట్ అన్న. ఇంకొక టాపిక్ అన్న, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న ఫేస్బుక్ చూసినాం, ఏముందో చదివి వినిపిస్తా. ప్రభుత్వ బడులో చదివే విద్యార్థులకు కోమటిరెడ్డి రాజన్న భారీ ప్రోత్సాహం, ఇరవై ఒక్క లక్షల నగదు బహుమతులతో సన్మానం. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి, ప్రభుత్వ బడులను బ్రతికించుకోవడానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వినూత్న కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయలేని విధంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు చేయూత. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి పరీక్షలలో మొదటి స్థానం, ద్వితీయ స్థానం, తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు సన్మానము, నగదు బహుమతి, ప్రతిభా పురస్కారాల ప్రదానం. మొదటి స్థానం సాధించిన వారికి పదిహేను వేల రూపాయలు, ద్వితీయ స్థానం సాధించిన వారికి పదివేల రూపాయలు, తృతీయ స్థానం సాధించిన వారికి ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు బహుమతి. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా అరవై రెండు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన నూట ఎనభై తొమ్మిది విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులను సన్మానించి ప్రతిభా పురస్కారంతో పాటు నగదు బహుమతిని అందజేసిన కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి గారు, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి.
K S F foundation, Komatireddy Susheelamma foundation నుంచి ప్రతి గ్రౌండ్ గవర్నమెంట్ స్కూల్లో మునుగోడు కాన్స్టిట్యున్సీలో టెన్త్ క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళ డేటా తీసుకొని మనం ఎంకరేజ్ చేసేందుకు వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం మనం హెల్ప్ చేయడమా, ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమా, ఏం చేయాలి చేద్దాం. డేటా ఒక వారం రోజుల్లో తయారు చేసేయాలి.
నిలబడి కొలబడి నిలిచిన ఉద్యమ తొలికేక, జనముకు మనమని నిలిచిన అలు పెరుగని నేత, రగిలే రణ భూమి మీద రణమై నిలిచావో, రణం చేసి జనం వైపు చెంగు నడిపినావో, రాష్ట్ర సాధన పోరుల పెరుగని ప్రస్థానం, రాష్ట్ర సాధన పోరుల పెరుగని ప్రస్థానం.
ఏం మాట్లాడతారు దీని మీద మీరు? మొన్న ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారి గురించి ఒకటి రెండు సార్లు మాట్లాడారు, అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఇప్పుడు
రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటారా, ఛాలెంజ్గా తీసుకుంటారా, వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు ఇడిచిపెడతాను నేను. రాజకీయ పార్టీ నాయకులు అందరికీ
పంచ రాజగోపాల్ రెడ్డి అని ఉన్నతట్టు ఒక పంచాయతీ పెట్టినట.
పెడతాడు ఆయన, పెడతాడా? పెడతాడు, కానీ మనసుతో పెడతాడు. ఈ పంచాయతీ అయితే మనసుతో పెట్టిన పంచాయతీ. ఇప్పుడు ఈ పంచాయతీ పిల్లల ఎడల మాత్రం హృదయంతో పెట్టిన పంచాయతీ. పంచాయతీలలో అనేక రకాలు, ఆహా అనేక రకాల పంచాయతీలు ఉంటాయి, కానీ ఇది హృదయంతో కూడుకున్న పంచాయతీ.
పాజిటివ్ పంచాయతీ ఇది. ఎట్లా?
ఎట్లా అంటే ద్రవించే ముచ్చట. పేదోడు ఉంటాడు, పేదోడు ఉంటాడు, బక్కోడు ఉంటాడు. గవర్నమెంట్ పాఠశాలలో ఎవరు ఉంటాడు ఇప్పుడు? పేదోళ్ళే కదా చదువుకునేది, మామూలు వాళ్ళే కదా. వాళ్ళ దాంట్లో ప్రతిభను వెలుగు తీసేటువంటి.